Hi, welcome to Shine India S R tutorial. మనం ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ చరిత్ర. దీనిలో మనం చరిత్ర పూర్వయుగానికి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ని చూద్దాం. ఫస్ట్ వన్, చరిత్ర రచనకు ఎటువంటి లిఖితపూర్వక ఆధారాలు లభించినటువంటి కాలాన్ని ఏమని పిలుస్తారు? జవాబు చరిత్ర పూర్వయుగం అని పిలుస్తారు. నెక్స్ట్, చరిత్ర రచనకు సంబంధించి లిఖితపూర్వకమైనటువంటి ఆధారాలు లభించినప్పటికీ దాని లిపిని అర్థం చేసుకోలేని కాలాన్ని పురాచరిత్ర లేదా ప్రోటో హిస్టరీ అని అంటారు. అయితే దీనికి ఉదాహరణ ఏమిటి? జవాబు సింధు నాగరికత. నెక్స్ట్, చరిత్ర రచనకు సంబంధించి లిఖిత ఆధారాలు లభిస్తున్న కాలాన్ని ఏమని పిలుస్తారు? జవాబు చారిత్రక యుగం అని పిలుస్తారు. నెక్స్ట్, ఆంధ్రాలో పాతరాతి పనిముట్లకు ప్రధాన కేంద్రంగా భావిస్తున్నటువంటి ప్రాంతాలు ఏమిటి? జవాబు కర్నూలు జిల్లాలోని బిల్ల సుర్గం అంటే బిల్ల సొరంగం. నెక్స్ట్, పాతరాతి యుగానికి మరియు కొత్త రాతి యుగానికి మధ్య ఉన్నటువంటి దశను మధ్యరాతి యుగం అని అంటారు. అయితే మధ్యరాతి యుగానికి గల మరొక పేరు ఏమిటి? జవాబు సూక్ష్మరాతి యుగం. నెక్స్ట్, మధ్యరాతి యుగపు మానవ జాతిని ఏమని పిలుస్తారు? జవాబు హోమోసెఫియన్స్ అని పిలుస్తారు. నెక్స్ట్, ఆంధ్రాలో మృతదేహాలను భూస్థాపితం చేసేటటువంటి ఆచారం ఏ యుగంలో ప్రారంభమైందని భావిస్తున్నారు? జవాబు మధ్యరాతి యుగంలో. నెక్స్ట్, దక్షిణ భారతదేశంలోని సూక్ష్మశిలా పరికరాలు ఏ ప్రాంతంలో లభించినటువంటి పరికరాలతో పోలికలను కలిగి ఉన్నాయి? జవాబు కాస్పియన్ సముద్ర తీర ప్రాంతంలో. కాస్పియన్ సముద్ర తీర ప్రాంతంలో లభించినటువంటి పరికరాలతో పోలికలను కలిగి ఉన్నాయి. నెక్స్ట్, ఆంధ్రలోని మధ్యయుగం నాటి స్థావరాలు ఏమిటి? జవాబు నాగార్జునకొండ, గిద్దలూరు. నెక్స్ట్, కొత్త రాతి యుగంలో ఉపయోగించినటువంటి గొడ్డలి, సుత్తి, ఉలి మొదలైనటువంటి పనిముట్ల కొరకు ఏ శిలను ఉపయోగించారు? జవాబు నల్ల శానం అనేటటువంటి శిలను. నెక్స్ట్, కొత్త రాతి యుగానికి చెందినటువంటి స్థావరాలు ఆంధ్రాలో ఎక్కడ కలవు? జవాబు అనంతపురంలో కలవు. నెక్స్ట్, చరిత్ర పూర్వయుగానికి పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? జవాబు రాబర్ట్ బ్రూస్ ఫుట్ని పేర్కొంటారు. Robert Bruce Foote. Next, ఆంధ్రాలో లోహయుగానికి సంబంధించినటువంటి ప్రధాన చిహ్నాలుగా వేటిని పేర్కొంటారు? జవాబు రాక్షస గుళ్ళను. నెక్స్ట్, లోహశిలాయుగాన్ని బృహత్ శిలాయుగం అని ఎందుకు పేర్కొంటారు? జవాబు రాక్షస గుళ్ళపై అంటే సమాధులపై బృహత్ శిలలు ఉండటం వలన ఈ విధంగా పేర్కొంటారు. నెక్స్ట్, రాక్షస గుళ్ళను చిత్తూరు, కర్నూలు మరియు అనంతపురంలలో ఏమని పిలుస్తారు? జవాబు కురంబర, కురంబర గుళ్ళు మరియు పాండవ గుళ్ళు, ఇంకా మోరివర గుళ్ళు అని పిలుస్తారు.
నెక్స్ట్, రాతి పలకలతో పెట్టెను నిర్మించి అందులో మృతదేహాన్ని ఉంచి దానిపై రాతి పలకను మూతగా ఉంచి చుట్టూ పెద్ద శిలలు అమర్చినటువంటి రాక్షస గుళ్లను ఏమని పిలుస్తారు? జవాబు డోల్మెన్స్. డోల్మెన్స్ లేదా శిలాపేటికలు అని పిలుస్తారు. నెక్స్ట్, మెన్హిర్స్ అనగా ఏమిటి? జవాబు మృతుణ్ణి పూడ్చిన చోట స్మృతి చిహ్నంగా శిలాస్తంభాన్ని పాతితే దానిని మెన్హిర్స్ అని అంటారు. నెక్స్ట్, మట్టితో వివిధ ఆకారాలలో శవపేటికలను నిర్మించి దానిలో మృతదేహాన్ని పూడ్చిపెడితే అటువంటి రాక్షస గుళ్లను ఏమని పిలుస్తారు? జవాబు సార్గోఫాగస్ లేదా శవకోష్టిక అని పిలుస్తారు. నెక్స్ట్, ఆంధ్రాలో గుర్తించినటువంటి సార్గోఫాగస్లకు ఉదాహరణ ఏమిటి? జవాబు శంఖవరం, కర్నూలులో గొర్రె ఆకారంలో లభించినటువంటి సార్గోఫాగస్లకు ఉదాహరణ. నెక్స్ట్, ఏ యుగంలో మానవుడు ఆహార ఏ యుగంలో మానవుడు ఆహార సేకరణ దశ నుంచి ఉత్పత్తి దశకు చేరుకున్నాడు? జవాబు నవశిలాయుగంలో. నెక్స్ట్, నవశిలాయుగాన్ని నాగరిక విప్లవం అని అభివర్ణించినటువంటి పండితుడు ఎవరు? జవాబు గార్డెన్ చైల్డ్. నెక్స్ట్, తెలుగు మరియు ఆంధ్ర భాష ఒక్కటేనని ఏ గ్రంథం పేర్కొంటుంది? జవాబు మహాభారతం. నెక్స్ట్, వాయుపురాణం ఆంధ్రులను ఏ విధంగా పేర్కొంది? వాయుపురాణం ఆంధ్రులను మధ్య ఆసియాలోని వక్షు అంటే ఆక్సస్ నదీ తీరం నుంచి వచ్చినటు వచ్చినటువంటి వారు అని పేర్కొంది. నెక్స్ట్, రామాయణం మహాభారతంలలో ఆంధ్ర అనేటటువంటి పదాన్ని ఏ విధంగా పేర్కొన్నారు? జవాబు రామాయణం మరియు మహాభారతాలలో ఆంధ్ర అనేటటువంటి పదాన్ని ఒక దేశంగా పేర్కొన్నారు. నెక్స్ట్, ఏ జాతక ఏ జాతక కథలో తెల్ తెల్ అనేటటువంటి నదీ పరివాహ ప్రాంతంలో ఆంధ్రులు అంధకపురమును ఏర్పాటు చేశారు అని పేర్కొనబడింది? జవాబు శరివణిజ జాతక కథలో. నెక్స్ట్, కురుక్షేత్ర యుద్ధంలో ఆంధ్రులు ఎవరి పక్షాన పాల్గొన్నారు? జవాబు కౌరవుల పక్షాన. నెక్స్ట్, ఆంధ్రజాతి గురించి ఐతరేయ బ్రాహ్మణ్యం ఏమని పేర్కొంటున్నది? జవాబు విశ్వామిత్రుని సంతతి వారు అని ఐతరేయ బ్రాహ్మణ్యంలో ఆంధ్రజాతి ఆంధ్రజాతిని గురించి పేర్కొనడం జరిగింది. ఐతరేయ బ్రాహ్మణంలో విశ్వామిత్రుని సంతతివారు అని పేర్కొంటుంది. నెక్స్ట్, ఆంధ్రులను అందకులు అని ప్రస్తావిస్తున్నటువంటి ఆధారాలు ఏమిటి? జవాబు భాగవతం, ప్రాకృత వాంగ్మయం మరియు బౌద్ధ వాంగ్మయం. నెక్స్ట్, ఆంధ్రులను మ్లేచ్చులుగా వర్ణిస్తున్నటువంటి ఆధారాలు ఏమిటి? జవాబు పురాణాలు, మనుధర్మశాస్త్రం. నెక్స్ట్, తేలివాహ నదిపైన ఆంధ్ర నగరిని ప్రస్తావించినటువంటి జాతక కథ ఏమిటి? జవాబు శరివణిజ జాతక కథ. నెక్స్ట్, తెలివాహ నది ఒరిస్సాలో ప్రవహిస్తున్నటువంటి మహానది యొక్క ఉపనది అని పేర్కొన్నది ఎవరు? జవాబు కేడి జయస్వాల్. నెక్స్ట్, తెలివాహ నదిని కృష్ణా నదితో పోల్చినది ఎవరు? జవాబు P C Roy Chowdhury. P C Roy Chowdhury. Next, Telugu పదాలు లిఖిత రూపంలో లభించినటువంటి మొట్టమొదటి శాసనం ఏమిటి? జవాబు గాథా సప్తశతి శాసనం. గాథా సప్తశతి శాసనం. నెక్స్ట్, తెలుగులో స్పష్టమైనటువంటి మొట్టమొదటి శిలాశాసనం ఏ శతాబ్దానికి చెందినది? జవాబు ఏడవ శతాబ్దానికి. నెక్స్ట్, తెలుగు భాష యొక్క చరిత్ర ఏ శతాబ్దం నుంచి గ్రంథస్థం చేయబడింది? జవాబు పదకొండవ శతాబ్దం నుంచి. నెక్స్ట్, క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో భారతదేశంలో పదహారు మహాజనపదాలు ఉండేవి. అయితే వీటిలో దక్షిణంలో గల ఏకైక రాజ్యం ఏమిటి? జవాబు అస్మక. అస్మక అనేటటువంటి రాజ్యం. నెక్స్ట్, ఏ శాసనం ప్రకారం మహాపద్మనందుడు క్రీస్తుపూర్వం నాలుగు వందల యాభైలో దక్షిణ భూభాగాన్ని ఆక్రమించినట్లు తెలుస్తుంది? జవాబు ఖారవేలుని హతిగుంప శాసనం. ఖారవేలుని హతిగుంప శాసనం వల్ల తెలుస్తుంది. నెక్స్ట్, ఎవరి కాలంలో గ్రీక్ రాయబారి అయినటువంటి మొగస్తనీస్ దక్షిణ భారతదేశాన్ని సందర్శించాడు? జవాబు చంద్రగుప్త మౌర్యుని కాలంలో. నెక్స్ట్, ఆంధ్రదేశంలో ముప్పై కోటలు మరియు లక్ష కల్ లక్ష కాల్బలం మరియు మూడు వేల అశ్వక బలం మరియు రెండు వేల గజబలం ఉన్నాయని ఏ గ్రంథంలో పేర్కొనబడింది? జవాబు మొగస్తనీస్ యొక్క ఇండికా గ్రంథంలో. నెక్స్ట్, కుబేరుడు వేయించినటువంటి ఏ శాసనంలో పట్టణ లేదా నగర పరిపాలన కొరకు నిగమ సభలు అనేటటువంటివి ఉండేవని పేర్కొనబడింది? జవాబు భట్టిప్రోలు స్తూప శాసనంలో. నెక్స్ట్, ఎర్రగుడి శాసనంలో లిపి ఏ విధంగా ఉంటుంది? ఎర్రగుడి శాసనంలో లిపి బౌస్ట్రోఫెడాన్ లిపిలో ఉంటుంది.
నెక్స్ట్, మౌర్యుల సామంతునిగా శాతవాహనుడు దేనిని రాజధానిగా చేసుకుని పరిపాలించాడు? జవాబు కోటిలింగాలను. నెక్స్ట్, శాతవాహనుడి యొక్క నాణాలు ఇటీవల జరిపినటువంటి తవ్వకాలలో ఎక్కడ లభించాయి? జవాబు మెదక్లోని కొండాపూర్లో లభించాయి. నెక్స్ట్, శాతవాహనుడి కుమారుడైనటువంటి శ్రీముఖుడు ఎక్కడ స్వతంత్రం ప్రకటించుకుని శాతవాహన వంశపాలన ప్రారంభించాడు? జవాబు కోటిలింగాల వద్ద. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.